Right, ఇక వివరాలు చూద్దాం. వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు హైకోర్టులో చుక్కెదురైంది. జర్మనీ పౌరుడిగా ఉంటూనే చెన్నమనేని రమేష్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారని తెలంగాణ High Court తీర్పును చెప్పింది. పౌరసత్వం విషయంలో నకిలీ డాక్యుమెంట్స్ ను సమర్పించి కోర్టులను తప్పుదోవ పట్టించారని ధర్మాసనం తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. చెన్నమనేని రమేష్ పిటిషన్ను High Court డిస్మిస్ చేసింది. 10.5 సంవత్సరాల పాటు ఈ హైకోర్టులో ఈ అంశంపై సుదీర్ఘమైన విచారణ జరగనుంది. చెన్నమనేని రమేష్ కి 30 లక్షల రూపాయల జరిమానాను విధించింది High Court. చెన్నమనేనికి వ్యతిరేకంగా కోర్టుని ఆశ్రయించిన ఆది శ్రీనివాస్ కు 25 లక్షల రూపాయలను చెల్లించాలని High Court మాజీ ఎమ్మెల్యే రమేష్ ని ఆదేశించినట్లుగా తెలుస్తోంది. మరో 5 లక్షల రూపాయలు High Court లీగల్ సర్వీస్ అథారిటీకి చెల్లించాలని High Court ఆదేశాలను జారీ చేసింది. నెల రోజుల్లోపు చెల్లించాలని, ఈ చెల్లింపులను పూర్తి చేయాలని చెన్నమనేని రమేష్ ను High Court ఆదేశించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
జెమిమా, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా దాదాపు 14.5 సంవత్సరాలుగా పనిచేసిన BRS పార్టీకి చెందిన చెన్నమనేని రమేష్ బాబుకి హైకోర్టులో చుక్కెదురైంది. 2009లో మొదటిసారిగా రమేష్ బాబు ఎమ్మెల్యేగా గెలుపొందగా తన ప్రత్యర్థి అయిన ఆది శ్రీనివాస్ హైకోర్టులో కేసు వేసి సుదీర్ఘకాలం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో 2009 నుంచి 4 సార్లు, అంటే మధ్యలో ఒక ఉప ఎన్నిక కూడా కలుపుకొని రమేష్ బాబు Congress పార్టీకి చెందిన ఆది శ్రీనివాస్ పై విజయం సాధించారు. ఈ క్రమంలోనే రమేష్ బాబుకు భారత పౌరసత్వం లేదని కోర్టులో కేసు వేసి దాదాపు 15 సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు పట్టుదల వదలని విక్రమార్కుల ఆది శ్రీనివాస్ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ 15 సంవత్సరాల కాలంలో వీరిద్దరి వివాదం మరియు కోర్టు తీర్పులు ఈ వార్తల్లో ప్రధాన అంశాలుగా నిలిచిన సందర్భాలు చాలానే ఉన్నాయి. మొన్న తెలంగాణలో జరిగిన ఈ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో రమేష్ బాబు కోర్టు వివాదం నేపథ్యంలో వేములవాడ ఎమ్మెల్యే టికెట్ రమేష్ బాబుకు కేటాయించకుండా చెల్మెడ లక్ష్మీ నరసింహారావుకు BRS పార్టీ వేములవాడ ఎమ్మెల్యే టికెట్ ను కేటాయించింది. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆది శ్రీనివాస్ Congress పార్టీ నుండి వేములవాడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తాజాగా రమేష్ బాబు పౌరసత్వంపై ఈ వివాదంపై High Court ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఆది శ్రీనివాస్ పైచేయి సాధించారని చెప్పవచ్చు. రమేష్ బాబు ఫేక్ డాక్యుమెంట్లు కోర్టుకు సమర్పించారని High Court వ్యాఖ్యానిస్తూ ఆది శ్రీనివాస్ కి 25 లక్షలు, అలాగే లీగల్ అథారిటీకి మరో 5 లక్షలు చెల్లించాలని High Court తీర్పునిచ్చింది. తాజాగా ఈ High Court ఇచ్చిన ఈ తీర్పు నేపథ్యంలో రమేష్ బాబు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. Jemima.
Right, thanks for the updates Raju.